నమస్తే, welcome to VSK News TV. చాలాసార్లు సినిమా ఇండస్ట్రీని తొక్కేస్తున్నారు, సినిమా ఇండస్ట్రీ మీద అభాండాలు ఇస్తున్నారు అంటున్నారు, సినిమాకు ప్రేక్షకులు రాలేదని అంటున్నారు, సినిమా థియేటర్ నడుపుకోవడం కష్టం ఉందంటున్నారు. ఈ రకరకాల కారణాలతో చెప్పుకుంటూ సినిమాని చంపేస్తున్నారంటూ చాలామంది వ్యాఖ్యలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ సినిమా పరిశ్రమను, సినిమాకు థియేటర్కి వచ్చి సినిమా చూసేటువంటి కల్చర్ని చంపుతున్న హంతకులు ఎవరో మీకు తెలుసా? ఎస్, సినిమాను చంపుతున్న హంతకులు ఎవరో తెలుసా? సినిమాను చంపుతున్న హంతకులు ఎవరో తెలుసా? నేను చెప్తున్నాను, సినిమాను థియేటర్కి వచ్చి ప్రేక్షకులు చూసే టేస్టుని, ఆలోచనని, శక్తిని చంపుతున్న హంతకులు ఓ పైరసీ వాళ్ళు కాదు, లేదా ఇంక ఇతరత్రటువంటి కారణాలు, లేదా ఇంకో అదర్ దాన్ ప్లాట్ఫామ్స్ అంటే ఓటీటీలు, శాటిలైట్ సినిమాలు చూస్తున్నారు, ఓటీటీలు చూస్తున్నారు, టీవీలో వచ్చే ఉచిత చిత్రాలు చూస్తారు అంటూ ఎద్దేవా చేయడం తెలుసు. కానీ సినిమాను చంపుతుంది, సినిమా ప్రేక్షకులు థియేటర్కి వచ్చి చూసే కల్చర్ని చంపుతుంది ఎవరో కాదు, సినిమాను చంపుతుంది సినిమా వాళ్ళే. సినిమా వాళ్ళే సినిమాను చంపుతుంది. సినిమా నిర్మిస్తున్నటువంటి నిర్మాణ రంగంలో ఉన్నటువంటి, సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలు, సాంకేతిక నిపుణులే. సాంకేతిక నిపుణులు అంటే సినిమా ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఎగ్జిబిటర్స్ విధానాన్ని చంపేస్తున్నారు వీళ్ళు. సినిమాను చంపుతున్న హంతకులు ఏ శాటిలైటో, ఏ ఓటీటీ ప్లాట్ఫామో, ఏ ఇతరత్ర రంగాలు కావు. సినిమాను చంపుతున్నటువంటి హంతకులు ఖచ్చితంగా సినీ పరిశ్రమలో ఉన్నటువంటి కొందరు పెద్దలు, కొందరు స్వార్థపరులు, అనుభవరాహిత్యం లేదని కాదు, అనుభవం ఉండి వాళ్ళ స్వార్థం కోసం సినిమాను చంపుతున్నారు. సినిమా పరిశ్రమను చంపేటి హంతకులు ఎవరంటే సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలే అని నా ఉద్దేశం. ఇదేమిటో స్పష్టంగా చెప్తాను. ఈరోజు pushpa 2 రిలీజ్కు ప్రభుత్వం అనుమతించింది. మల్టీప్లెక్స్ థియేటర్లో 531 రూపాయట, మల్టీప్లెక్స్లో 531 రూపాయి, సింగిల్ థియేటర్లో 354 రూపాయలు. ప్రీమియర్ షోలు, స్పెషల్ షోలు ఇంకా దాంట్లో 800, 1200. అంటే సినిమా చూడాలంటే సుమారు అక్కడ చూడాలంటే 700, 800 రూపాయల. ఒక సామాన్యుడు సినిమా చూడాలంటే 800 రూపాయల. ఫ్యామిలీ మొత్తం ఒక 10 మంది ఆరుగురు ఉంటే 8-10 వేల రూపాయలు పెట్టి సినిమాను చూడాలా? ఏ విధమైన రత్నాలు పొదిగినటువంటి సినిమానా? సినిమా చూపిస్తున్నప్పుడు ఆ పూల పాన్పులేసి సినిమా చూపిస్తున్నారా? అంటే ఒక సామాన్యుడు సినిమా చూస్తున్నప్పుడు అతనికి వింజమూరలు పెట్టి, ఇసనర్లు పెట్టి, చిలికత్తలు పెట్టి ఊపి సినిమా చూపిస్తున్నారా? ఏంటి అసలు ఇంత ధరలు?
సగటు సినిమా 30, 80, 90 రూపాయలు దాటినప్పుడే సినిమా చూడాలంటే భారంగా ఉన్నటువంటి రోజుల్లో అప్పుడే సినిమా ఇండస్ట్రీ సగం చచ్చిపోయింది. ప్రేక్షకులు సినిమాకు రాక, సినిమాలో నాణ్యతలు, సినిమాలో మొరాలిటీ డిబేట్ కాదు. ఎవడు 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 అడిగాడని ధరలు పెంచుతున్నారు ఈ ప్రభుత్వాలు. దీని వెనక ఎన్ని కోట్ల స్కామ్ ఉంది. సినిమాకు ధరలు పెంచుకునే అవకాశం ఇస్తున్నటువంటి రాజకీయ పదవుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, సినిమా మంత్రులు సమాధానం చెప్పాలి. దీని వెనక ఎన్ని కోట్ల స్కామ్ జరిగిందో చెప్పాలి. సినిమాను అంత కాస్ట్లీ తీయమని ఎవడడిగాడు, ఎవడు చెప్పాడు, ఎవరు ఉద్ధరించడానికి తీశారు? 10 రూపాయల వస్తువులు 1000 రూపాయలు అమ్మమని ఎవడు చెప్తున్నాడు? వీళ్ళు ఏ వినియోగదారుల చట్టం చెప్తుంది దీని కాస్ట్ ఇంత అని? ఏ కాస్ట్ అనాలసిస్ చెప్తుంది దీని కాస్ట్ ఇంత అని? అడిగేవాడు లేడనా? దోచుకుంటారా ప్రజల సొమ్ముని? ఒక హీరోని అభిమానించడమే నేరమా? అభిమానించి, ప్రేమించి, ఆరాధించేటువంటి సినీ ప్రేక్షకులని రక్తం పిండడం ఎంతవరకు సమంజసం? ఈ హీరోలు, ఈ ప్రొడ్యూసర్లు, ఈ డైరెక్టర్లు మిమ్మల్ని ఆరాధించడం, మిమ్మల్ని స్వాగతించడం, మిమ్మల్ని ప్రేమించడం నేరమా? సినీ ప్రేక్షకుల అభిమానాన్ని క్యాష్ రూపంలో మార్చుకుని వారి రక్త మాంసాలని లాక్కోవడం ఎంతవరకు ధర్మం? గతంలోనే ఒక హీరో అభిమానుల రక్తాన్ని అమ్ముకున్నారని, దాన్ని కమర్షియలైజ్ చేశారని చెప్పి కూడా అపవాదులు వచ్చాయి, విమర్శలు వచ్చాయి. అంటే మిమ్మల్ని అభిమానించడం నేరమవుతుందా? మీ సినిమాలు ఇంత ధరకాయా? మీరు కోట్లల్లో పడగలెత్తాలి, మీ అభిమానులు మాత్రం శ్మశానం గడ్డలో నిద్రపోవాలా? ఇప్పటికీ అభిమానులు తమ పుస్తకాలను అమ్ముకొని, బెల్లం పిల్లల పుస్తకమ్మి, రక్తాన్ని అమ్ముకొని, భవిష్యత్తును తాకట్టు పెట్టి సినిమా హీరోల పోస్టర్లు అతికించడం, బ్యానర్లు కట్టడం, దండలు వేయడం, పూలు చల్లడం, సినిమా చెత్తగా ఉన్న టికెట్లు కొని సినిమా రన్ చేయడం, మీ అభిమానుల దాడికి తట్టుకోలేని ఒక హీరో గన్ను పెట్టి కాల్చాడు కదా, మరి ఇంకేం, ఎక్కడికి పోతుంది? పరిశ్రమను చంపేస్తారా? ఈ తరుణంలో సినిమా ఇండస్ట్రీ ఎల్లలు దాటి, హద్దులు దాటి ప్రపంచ మార్కెట్లో నిలబడి తలెత్తుకుని నిలబడేటువంటి ఈ దశలో విశ్వవ్యాప్తమైనటువంటి తెలుగు చిత్రసీమ మాతృభూమిలో పుట్టిన గడ్డ మీద వేళ్ళు లేకుండా పీకటి వేళ్లతో లేపేస్తారా? ఎక్కడిది కల్చర్? పెట్టిన పెట్టుబడి 3 రోజుల్లో వెనక్కి రావాలి. ఇది ఎలాంటి సంస్కృతి? ఎంత ఆరోగ్యకరమైనటువంటి డిస్ట్రిబ్యూటర్ల వ్యవస్థను చంపిన హంతకులు ఎవరో తెలుసా మీకు? డిస్ట్రిబ్యూటర్ల వ్యవస్థను చంపిన హంతకుడు ఎవరో తెలుసా అంటున్నాను.
వాళ్ళ పేరు చెప్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. మనకు తెలుసు, ఒక గొప్ప డైరెక్టరు, ఒక ఫుల్ మాస్ హీరో, వీళ్ళు కీలకం అంటే వీళ్ళు మాత్రమే ఉద్దేశం కాదు. మనకు తెలుసు, గతంలో ఆ డైరెక్టర్ డ్రగ్స్ కేసులో కూడా అపవాదులు వచ్చాయి. ప్రముఖ డైరెక్టర్ ఆయన, బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంటుంది, ఆయన కొడితే డాష్ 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 ఆ డైలాగ్ ఓనర్. ఇకపోతే ఒట్టేసి చెప్తున్నా, అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, తొడగొడతా అంటూ ఒక మాస్ హీరో కూడా చెప్పిన డైలాగ్. ఇట్లా సినిమాని చంపుకుంటూ వెళ్తున్నటువంటి ఈ సినీ పెద్దలారా, మీకు సహకరిస్తున్నటువంటి రాజకీయ వ్యభిచార ముఠా బ్రోకర్లు, సినిమాను ప్రజలను దోచుకోండి అనుమతిస్తున్నటువంటి అధికారులు, పదవుల్లో ఉన్నటువంటి నాయకులారా, సామాన్యుని మీద దోచుకోవడానికి దయచేసి ఎంకరేజ్ చేయకండి. సినిమాను థియేటర్కి వచ్చేసి చూసే అలవాటును, సంస్కృతిని చంపకండి. ఇవేమి సెలెక్టెడ్ థియేటర్లో కాదు, యూనివర్సిటీ గ్రామం గూడెం పోయినా కూడా టూరిస్ట్ ఆఫీస్లో కూడా ఇవే రేట్లు. ఈ దోపకమే. ఎవడు అడిగాడు వాళ్ళకు ధరలు పెట్టమని అంటే, మేము చేస్తాం, ప్రజలు దోచుకుంటాం, దోచుకున్న దాంట్లో మీకు పర్సంటేజ్లు ఇస్తామంటే అనుమతించే వెధవలు ఉన్నటువంటి ఈ పాలన కాలంలో, వెధవల పాలన కాలంలో రాబోయే రోజుల్లో ఇంకెంత భయంకరమైనటువంటి విధానం చూడాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా ఈ సినిమా పరిశ్రమలో ధరలు పెంచే, విపరీతమైన ధరలు పెంచే సంస్కృతిని స్వస్తి పలకాలి. ఒకవేళ పెంచినటువంటి సినిమా ధరలు 20%, 30% చిన్న నిర్మాతలకు ఇవ్వడానికి, చిన్న నిర్మాతల ఎగ్జిబిటింగ్ థియేటర్ల ఖర్చుకైనా ఖర్చు పెట్టాలి. ఇది కదా సినిమా పరిశ్రమ పట్టించుకునేటువంటి విధానం. ప్రభుత్వం వసూలు చేసిన సొమ్ము నుంచి కట్టాలి కదా. సో ఈ విధంగా సినిమా ధరలు పెంచడాన్ని మనం విమర్శిద్దాం, ప్రశ్నిద్దాం, ఖండిద్దాం. దయచేసి సినిమాని సామాన్యుడు వచ్చి చూసే విధంగా ఆరోగ్యకరమైన వాతావరణం ఉంచాలని కోరుకుందాం.